చాలా సంతోషంగా ఆనందంగా సెలబ్రేట్ చేశారు కదా. Happy happy Christmas. ఇంకొక రోజులో మనము నూతనమైన సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం కదా. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా దేవుడు ఎంతగానో కాచి కాపాడి ఉన్నాడు కదా. మన కుటుంబాలను, మన బిడ్డలని, మరి అన్ని విషయాలలో దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తూ వచ్చి ఉన్నారు. ఆయనకే మహిమ కలుగును గాక. ఈ రాబోయే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కోసం మీరు సిద్ధపాటుతో ఈ ఉపవాస కూడికలు ఏర్పాటు చేయటం చాలా సంతోషకరంగా ఉంది. మరి ఇక్కడ మ్యాట్స్ అండ్ బెడ్షీట్స్ ఇవన్నీ చూసినప్పుడు నేను పాస్టర్ని అడుగుతున్నాను, ఏంటి వీళ్ళు పడుకొని ఇప్పుడే లేచిలాగా ఏంటి ఇది అని అడిగితే, ఇక్కడే ఉంటారు వీళ్ళు ఫైవ్ డేస్ కూడా ఉపవాస ప్రార్థనలో గడుపుతారు అని పాస్టర్ గారు నాకు చెప్పడం జరిగింది. I feel very happy about this spiritual fasting prayers. God bless you and more and more. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఎందుకంటే ఉపవాస ప్రార్థనలో మీరు దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా మీరు కనిపెట్టుకొని మీరు ఉంటున్నారు. మరి అంతకు రెట్టింపు మీరు ఎంతైతే మిమ్మల్ని మీ శరీరాలను శ్రమపరుచుకొని మరి మీరు ఉన్నారో, మీకు ఆనందాన్ని అంతకు రెట్టింపు ఆనందాన్ని దేవుడు అనుగ్రహించునుగాక. రెట్టింపు సంతోషం మీకు కలుగునుగాక. దేవుడు చేయబోతున్నాడు. నమ్ముతున్నారా? ఎన్ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీకున్న శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు అన్నిటినీ దేవుడు తీసివేసి మీకు నూతనమైన సంవత్సరాన్ని అందిస్తూ నూతనమైన ఆశీర్వాదాల చేత దేవుడు నింపబడునుగాక. ఆమేన్. సిద్ధపాటుతో ఈ ఉపవాస కూడికలకు వచ్చిన అందరినీ దేవుడు ఇంకా ఆశీర్వదించుగాక. ఆత్మీయంగా మీరు ఫలించుదురుగాక, మీ ఆత్మలో వర్ధిల్లుదురుగాక. ఆమేన్. మరి వాక్యంలోకి వెళ్ళబోయే ముందు ప్రార్థించిన ప్రార్థన చేత వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన నా తండ్రి, నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభువా. మరి గన్నవరం ప్రాంతంలో మరి ఈ ప్రాంతానికి నడిపించి నీ వాక్య పరిచర్య చేయటానికి ఇచ్చిన సమయమును బట్టి నీకు స్తోత్రిస్తున్నాను తండ్రి ప్రభువా. ఈ ఉపవాస కూడికలలో అయా నీ బిడ్డలు తండ్రి ప్రభువా ఏదై కావాలని గోజాడుచున్నారో, వారి శరీరములు నలగొట్టుకొనిచున్నారో వారిని దర్శించండి తండ్రి ప్రభువా. వారి ప్రార్థన ఆలకించండి తండ్రి ప్రభువా. నీ పరమునకు చేర్చబడును గాక తండ్రి ప్రభువా. నీ సన్నిధి వారితో ఉంచమని, వారితో నీవు మాట్లాడమని, అయ్యా వాక్యము మాట్లాడుచుండగా నన్ను మరుగుపరుచుకొని నీ పరిశుద్ధాత్మ నడిపింపు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి ప్రభువా. నీ సన్నిధి, నీ కాపుదల ప్రతి ఒక్కరికి అనుగ్రహింపచేయమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.